Welcome to Rudra TV. కొత్త సంవత్సరం అంటే కొత్త ఆశలు, కొత్త ఆరంభాలు. ఈసారి కొత్త సంవత్సరం ఒక సరికొత్త తరానికి కూడా స్వాగతం పలికింది. అదే generation beta. ఇండియాలో 2025 జనవరి 1 తెల్లవారుజామున సరిగ్గా 12:03 ఈ కొత్త శకానికి నాంది పలికాడు ఓ బుడ్డోడు. మిజోరం రాష్ట్రంలోని ఐజ్వాల్ నగరంలో ఈ అద్భుతం జరిగింది. డట్లాంగ్లోని సైనాడ్ హాస్పిటల్లో పండంటి మగబిడ్డ జన్మించాడు. అతని పేరు ఫ్రాంకీ రెమ్రుత్డికా జాడింగ్. అప్పుడే పుట్టిన ఈ చిన్నారి బరువు 3.12 కిలోలు. అంతే, ఫ్రాంకీ పుట్టడంతోనే భారతదేశపు మొట్టమొదటి జనరేషన్ బీటా బేబీగా గుర్తింపు తెచ్చుకున్నాడు. All India Radio news report ప్రకారం ఈ చిన్నారి సరిగ్గా కొత్త సంవత్సరం రోజున ప్రపంచం కొత్త ఆశలతో మేల్కొంటున్న వేళ ఈ భూమి మీదకు వచ్చాడు. ఈ బాలుడు సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాడని హాస్పిటల్లోని లామ్నా వార్డుకు చెందిన సిస్టర్ లాల్చు అనోమి చెప్పింది. ఆకాశవాణి న్యూస్ ఐజ్వాల్ సమాచారం ప్రకారం ఫ్రాంకీకి అప్పటికే ఒక అక్క ఉంది. అతని తల్లి పేరు రామ్ జీర్మావి, తండ్రి పేరు జడ్డి రెమ్రుత్సంగా. వీరి కుటుంబం ఐజ్వాల్లోని ఖట్లా ఈస్ట్ ప్రాంతంలో నివసిస్తోంది. తమ బిడ్డ దేశంలోని మొదటి బీటా బేబీ అని తెలిసి వీరందరూ సంతోషిస్తున్నారు. generation beta అంటే 2025 నుంచి 2039 మధ్య జన్మించిన తరం. ఫ్యూచరిస్ట్ మార్క్ మెక్రిండల్ ఈ పదాన్ని ఉపయోగించారు. 2035 నాటికి ప్రపంచ జనాభాలో వీరు 16% ఉంటారని అంచనా. generation beta పిల్లలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఆటోమేషన్ సాధారణమైన ప్రపంచంలో పెరుగుతారు. వీరు ఎదిగే సమయానికి ఏఐ అనేది చదువు, ఉద్యోగాలు, ఆరోగ్యం, ఎంటర్టైన్మెంట్ ఇలా ప్రతి రంగంలోనూ ఉంటుంది. వీరు డిజిటల్, ఫిజికల్ వరల్డ్ ను వేరుగా చూడరు. డ్రైవర్లెస్ కార్లు, హెల్త్ టెక్, వర్చువల్ రియాలిటీ వీరికి మామూలు విషయాలు అయిపోతాయి. ఏఐ చదువు నుంచి షాపింగ్ వరకు, అలాగే స్నేహాల వరకు ప్రతి ఒక్కరికి వ్యక్తిగత అనుభవాలను అందిస్తుంది. సవాళ్ల విషయానికొస్తే ఈ తరానికి కొత్త సవాళ్లు కూడా ఉన్నాయి. వాతావరణ మార్పులు, పట్టణాలు పెరగటం, జనాభా పెరుగుదల, కాలుష్యం వంటి సమస్యలను వాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది. జీవన వ్యయం పెరగటం కూడా వాళ్ళ జీవితాలపై ప్రభావం చూపుతుంది. ఈ సవాళ్లు ఉన్నా కూడా generation beta ప్రపంచం గురించి ఆలోచించే, సమాజం కోసం పాటుపడే, కొత్త విషయాలను కనిపెట్టే తరం అవుతుందని భావిస్తున్నారు. ముఖ్యంగా సమాజంలోని సమస్యలను పరిష్కరించడంలో వీళ్లు ముందుంటారు. సాధారణంగా ఒక జనరేషన్ మారడానికి 15 నుంచి 20 ఏళ్లు పడుతుంది. కానీ generation alpha నుంచి జనరేషన్ బీటాకు మారడానికి తక్కువ సమయం పట్టింది. టెక్నాలజీ మరియు సమాజంలో వేగంగా వస్తున్న మార్పులే దీనికి కారణమని నిపుణులు చెబుతున్నారు. generation beta శకంలో చాలా మార్పులు రావచ్చు. బహుశా ఇప్పుడు మనం వాడుతున్న టెలిఫోన్లు, రేడియోలు అప్పటికీ కనుమరుగైపోవచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. విన్నారు కదా, ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. మరో స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.